హాయ్ అండి అందరికీ. మన నిజామాబాద్ నగరంలో గత 8 సంవత్సరాలుగా ప్రధానమంత్రి కుశల కేంద్ర ఆధ్వర్యంలో విద్యార్థులకు, నిరుద్యోగులకు ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుందని, ప్రధానమంత్రి కుశల వికాస యోజన కార్యక్రమం ద్వారా విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు ఉచిత శిక్షణ కోర్సులు అందిస్తున్నారు. వారి నైపుణ్యాలను మెరుగుపరిచి ఉద్యోగ అవకాశాలు పొందేందుకు సహాయపడుతున్నారు. ప్రతి విద్యార్థికి ప్రత్యేక శిక్షణ ఇవ్వడానికి అవసరమైన సదుపాయాలతో ల్యాబ్ మరియు తరగతి గదులు ఏర్పాటు చేసి అనుభవజ్ఞులైన ట్రైనర్లచే తరగతి గది నిర్వహిస్తున్నారు. శిక్షణలో భాగంగా కోర్సులు పాటు నేటి కాలానికి అనుగుణంగా సాఫ్ట్ స్కిల్స్పై కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వారం పరీక్ష, మోక్ టెస్టులు, మోక్ ఇంటర్వ్యూలు నిర్వహించి పోటీ ప్రపంచానికి విద్యార్థులను సన్నద్ధం చేస్తున్నారు. Field technical, computer develop engineers, application developers, telecom technician, IoT వంటి కోర్సెస్లో ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి గలవారు నేను కింద నెంబర్లు ఇస్తున్నానండి. ఈ నెంబర్లకి కాంటాక్ట్ చేసి వాళ్ళకి క్లియర్గా అయితే మీరు కనుక్కోండి. చాలా చాలా యూజ్ అవుతుందండి ఇది. చదువుకొని 10th చదివి 10th complete అయ్యి ఆపేసిన వాళ్ళకి కానీ నిరుద్యోగులకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దయచేసి ఇవి ఉపయోగపడుతుంది అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. వేలకు వేలు ఖర్చు పెట్టి బయట అయితే అందరూ నేర్చుకోలేరు కదండి. నేర్చుకోలేని వాళ్ళ కోసం ఇక్కడ ఫ్రీగా నేర్పడమే కాకుండా మనకు సర్టిఫికేట్ సదుపాయం, సర్టిఫికేట్ కూడా ఇస్తున్నారు కాబట్టి.